కూటమి ప్రకటించిన మేనిఫెస్టో పట్ల అన్ని తరగతుల ప్రజలు సంతృప్తికరంగా ఉన్నారని అవనిగడ్డ కూటమి అభ్యర్థి మండలి బుద్ధప్రసాద్ అన్నారు. సీఎం జగన్ పాలన పట్ల ప్రజలు తీవ్ర వ్యతిరేకతతో ఉన్నారన్న మండలి, అందుకే అవనిగడ్డ నియోజకవర్గంలోని అన్ని ప్రాంతాల ఓటర్లు అధికార పార్టీకి గుడ్ బై చెప్పి జనసేనలో చేరుతున్నారని చెప్పారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే వ్యవసాయ రంగానికి పెద్దపీట వేయడంతో పాటు ప్రజలకు సురక్షితమైన మంచినీరు అందిస్తామంటున్న అవనిగడ్డ కూటమి అభ్యర్థి మండలి బుద్ధప్రసాద్తో మా ప్రతినిధి కనకారావు ముఖాముఖి.
కూటమి బలపరిచిన అవనిగడ్డ అభ్యర్థి మండలి బుద్ధప్రసాద్ గారు మనతోనే ఉన్నారు. జనసేన తరపున గాజు గ్లాస్ పైన పోటీ చేస్తున్నారు. ప్రచారంలో దూసుకుపోతున్నారు. వివిధ ప్రాంతాల నుంచి, ఇతర పార్టీల నుంచి కూడా పెద్ద ఎత్తున జనసేన పార్టీలో చేరికలు జరుగుతున్నాయి. అయితే ప్రచారం ఎలా జరుగుతుంది, ప్రజల నుండి ఎలాంటి స్పందన ఉందనేది బుద్ధప్రసాద్ గారికి అడిగి తెలుసుకుందాం. బుద్ధప్రసాద్ గారు చెప్పండి, ప్రధానంగా ఏ ఏ సమస్యలు మీ దృష్టికి వచ్చాయి, ప్రచారం ఎలా సాగుతుంది?
మున్నెన్నడూ రాజకీయాల్లో నేను చాలా సంవత్సరాల నుంచి ఉన్నప్పుడు కూడా, దశాబ్దాల తరబడి ఉన్నప్పుడు కూడా ఇప్పుడున్నంత సానుకూలమైన వాతావరణం గతంలో ఎప్పుడు ఎన్నికల్లో లేదు. నిజంగా ఇవాళ వైసీపీ పార్టీ అవనిగడ్డ నియోజకవర్గంలో దాదాపు ఖాళీ అయిపోతుంది. రోజు కొన్ని వందల మంది ఇవాళ ఆ పార్టీని విడిచిపెట్టి ఇవాళ జనసేనలోనూ తెలుగుదేశంలో చేరుతున్నారు. అంటే ఈ 5 సంవత్సరాలుగా ఆ పార్టీలో ఉండి ప్రజలకి చేసింది ఏం లేదు, అభివృద్ధి చేసింది ఏం లేదు, అరాచకము దోపిడీ తప్ప వేరే పరిస్థితి లేని స్థితిలో మళ్ళా మేము ఏ మొహం పెట్టుకుని వైసీపీకి ఓటేయాలని చెప్పని అడగాలి అని చెప్పని ఒక వేదనతో వారందరూ కూడా ఆ పార్టీని వదిలేసి ఇవాళ పెద్ద ఎత్తున జనసేనకి తెలుగుదేశం రావడం జరుగుతుంది. ఇది పెద్ద సంకేతం. ఎందుకంటే సహజంగా ఎవరైనా ఇతర పార్టీలను తీసుకురావాలంటే అంత తేలికైన విషయం కాదు. కానీ వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చేసి ఇవాళ కూటమిని బలపరిచి మళ్ళీ కూటమి ద్వారా మన ఆంధ్రప్రదేశ్లో మళ్ళా అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. అలాగే చీకట్లో మగ్గుతున్న ఆంధ్రప్రదేశ్కి మళ్ళీ వెలుగుని ప్రసాదించాల్సిన అవసరం ఉందని చెప్పిన భావన వాళ్ళు ప్రతి ఒక్కరిలో కూడా ఉంది.
ప్రధానంగా మీరు ఏ హామీలు ప్రజలకు ఇస్తున్నారు సార్? ఈ నియోజకవర్గ ప్రజలకి మీ దృష్టికి ఎలాంటి సమస్యలు వస్తున్నాయి?
మాకు ఇక్కడ 2 సమస్యలు ప్రధానంగా, ఒకటి సాగునీరు, రెండో తాగునీరు. అవనిగడ్డ నియోజకవర్గం అనేది ప్రత్యేకించి వ్యవసాయ ఆధారిత నియోజకవర్గం. అందరూ కూడా చిన్నకారు రైతులు, అందులో ఎక్కువ భాగం కౌలు రైతులు మాత్రమే. అయితే వాళ్ళకి ఈ 5 సంవత్సరాలుగా సాగునీరు సక్రమంగా అందలేదు. దాదాపు 5,000 ఎకరాలు వాళ్ళ ఈ నియోజకవర్గంలో ఈ బీడు పట్టిపోయిన పరిస్థితి వచ్చింది. తెలుగుదేశం ప్రభుత్వంలో అదే భూములు 45 బస్తాల వరకు పండించుకున్న పరిస్థితి వచ్చింది. అంచేత ఇవాళ మా యొక్క ప్రధాన లక్ష్యం అంటే ప్రతి చేనుకు నీరు, ప్రతి చేతికి పని అని చెప్పిన నినాదంతో ఇవాళ ముందుకెళ్తున్నాం. కనుక ఇవాళ ఏ అయితే పంట పండించుకునే భూములు ఉన్నాయో ఆ పంట పండించుకునే భూముల్లో మళ్ళా 40-45 బస్తాలు పంట పండించుకునే విధంగా వాళ్ళకి నీటి సరఫరా చేయడం మా యొక్క ప్రధానమైన ధ్యేయం ఒకటి. రెండోది ఏంటంటే కొద్దిపాటి వర్షాలు కురిసినా కూడా మునిగిపోయి పంట రైతులందరూ కూడా చాలా నష్టపోయారు. దాదాపు 4-5 రైతులు ఇక్కడ ఆత్మహత్యలు కూడా చేసుకున్న పరిస్థితి వచ్చింది. వాళ్ళకి ఏ విధంగా ప్రభుత్వం సహకారం ఇవ్వాలి. అలాంటి పరిస్థితిలో ఎందుకు జరిగింది ఇదంతా అంటే డ్రైనేజీ వ్యవస్థని మరామతులు సరిగా చేయకపోవటం, కనీసం తూటుకాడ దూరపటక్క కూడా తొలగించిన పరిస్థితులు వచ్చాయి. దాంతో ఏంటంటే నీటి కాలువ మురుగు కాలువలు పారక పొలాలన్నీ కూడా ముంపుకు గురయ్యాయి.
అది చాలా తీవ్రమైన నష్టాన్ని కలిగించింది ఈ ప్రాంతంలో. తీరా చూస్తే మనం కాగితాల మీద అయితే డ్రైనేజ్ పనులన్నీ చేసినట్టుగా దానికి సంబంధించిన నిధులన్నీ కూడా తీసుకున్నట్టుగా ఉంటుంది. అంటే ఎంత అవినీతి జరిగిందో ఒకసారి ఆలోచించండి. క్షేత్రస్థాయిలో ఎక్కడ కూడా పనులు చేయకుండా చేసినట్టు చూపిన పరిస్థితి వచ్చింది. అలాగే పులిగిడి యాక్టివిటీ మరామత్తు లేకుండా పోయింది. దానికి 50 లక్షలు మేము టెండర్ పిలిచి కాంట్రాక్టర్కి ఇచ్చారు, కానీ అక్కడ పనులు చేయించలే. ఈ రకంగా చాలా అవినీతి జరగటమే కాకుండా ఇరిగేషన్ శాఖను పూర్తిగా నిర్లక్ష్యం చేశారు. ఒక పైసా తీసుకొచ్చిన పరిస్థితి లేదు. గతంలో అంటే నీటి సంఘాలు ఉండేవి. ఆ నీటి సంఘాలు సక్రమంగా పనిచేసి రైతుకి ఇబ్బంది లేకుండా చేసేవి. ఇవాళ నీటి సంఘాలు లేకుండా పరిస్థితి వచ్చింది. అలాగే ఇరిగేషన్ నిధులు కేటాయించలేదు. అధికారులు అడిగితే మా దగ్గర నిధులు లేవు, మేమేం చేయమని చెప్పిన పరిస్థితి వచ్చింది. అంచేత ఇరిగేషన్ రంగం మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టడం, ఈ రైతుని ఈ సమస్యల సుడిగుండం నుంచి బయటపడేసి ప్రతి ఊరికి ప్రతి చేనికి కూడా నీళ్ళు ఇవ్వటం అనేది మా ప్రధాన కర్తవ్యం. ఆ కర్తవ్యం కోసం మేము తప్పనిసరి కృషి చేస్తాం.
కూటమి మేనిఫెస్టోకి సంబంధించి అన్ని రకాల తరగతి ప్రజలకి పెద్ద ఎత్తున వరాలు జల్లు కురిపించారు. తెలుగుదేశం, జనసేన, భాజపా ఈ మూడు పార్టీలు ప్రకటించిన మేనిఫెస్టో ప్రజల్లోకి ఏ మాత్రం వెళ్ళింది, అది ఏ మాత్రం ప్రభావం చూపించబోతుంది రాబోయే ఎన్నికలు?
ఇవాళ కూటమి పార్టీలు ఇచ్చిన మేనిఫెస్టో వాళ్ళ ప్రజల్ని ఎంతగానో ఆకట్టుకున్నాయంటే ఎటువంటి సందేహాలు లేదు. ప్రత్యేకించి మా ఇక్కడ తాగునీటి సమస్య పుష్కలంగా ఉంది. ఇంటింటికి కుళాయి ఇస్తామని చెప్పి ఇవాళ ప్రకటించడం జరిగింది. దాన్ని మేము తప్పనిసరిగా అమలు చేసి చూపిస్తాం. అన్ని గ్రామాల్లో కూడా తాగునీటి సమస్యతో సతమతం అవుతున్నారు. ఇవాళ ఎప్పుడైతే ఇంటింటికి కుళాయి ఇస్తామని చెప్పి మేనిఫెస్టో ప్రకటించిందో దానికి ఇవాళ అందరూ కూడా ఆస్తి ఎదురు చూస్తున్నారు. దాన్ని తప్పనిసరిగా దాన్ని నెరవేర్చే ప్రయత్నం చేస్తాం.
పింఛన్లు పెంపు ఒకటి ఉంది, అలాగే 50 ఏళ్ళకే పింఛన్ ఇస్తారనేసి హామీ ఇచ్చారు సార్. అది ప్రజల్లోకి ఎలా వెళ్తుంది? తర్వాత యువతకు సంబంధించి అనేక హామీలు కురిపించారు, ముస్లింకి కానీ మహిళలకు కానీ వీళ్ళందరికీ పెద్దపీట వేస్తారు మేనిఫెస్టోలో.
పెన్షన్లు 200 రూపాయలని 2000 రూపాయలు చేసింది చంద్రబాబు నాయుడు గారు. జగన్మోహన్ రెడ్డి కూడా 3000 ఇస్తా అని చెప్పి తపాతపాలుగా ఇచ్చాడు, కానీ ఒకసారి ఇవ్వలేదు. ఇవాళ కూటమి 4000 రూపాయలు ఇస్తా అని చెప్పింది. అందులో కొంతమంది దివ్యాంగులకు 6000 రూపాయలు ఇస్తామని చెప్పారు. అలాగే కిడ్నీ లాంటి బాధితులకు కూడా ఇవాళ 10,000 రూపాయలు సాయం ఇచ్చే ప్రయత్నం జరుగుతుంది దీంట్లో. అంచేత ఇవాళ పెద్ద ఎత్తున ఎప్పుడు కూడా సంక్షేమాన్ని ఇవాళ గతంలో చేసి చూపాం, దాన్ని ఇవాళ మరింతగా పెంచాం. అంటే ఇవాళ వైసీపీ జగన్మోహన్ రెడ్డి చెప్పేది ఒకటి అంటే ఈ కూటమికి కానీ మీరు ఓటేస్తే సంక్షేమ పథకాలు ఆగిపోతాయని చెబుతున్నారు. కానీ సంక్షేమ పథకాలు పెంపొందించారు, అది గుర్తించాల్సిన అవసరం అంతేనా ఉంది. ఆపటం అనే సమస్య లేదు. జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఇస్తానన్నారో ఆయన రెట్టింపు చేశారు. ఎందుకంటే ఇవాళ సంక్షేమాన్ని ఎవరు కూడా కాదనే పరిస్థితి లేదు. ఒక సంక్షేమాన్ని ఎవరన్నా ప్రవేశపెడితే దాన్ని తీసేసే పరిస్థితి కూడా లేదు, పెంపొందించే పరిస్థితి తప్ప. అంచేత అన్ని విధాలు కూడా సంక్షేమ పథకాలను వాళ్ళు పెంచే ఇవాళ మేనిఫెస్టో ప్రకటించారు. అవన్నీ కూడా ప్రజలకు అర్థమయ్యి ఆ రీతిలో ఇవాళ ప్రజలు జగన్మోహన్ రెడ్డి చేసే దుష్ప్రచారం నమ్మే స్థితి లేదని చెప్పి మాత్రం గట్టిగా మేము భావిస్తున్నాం.
ఇది మండలి బుద్ధప్రసాద్ గారు చెబుతున్న విషయం. కూటమి గెలుపు పట్ల ఆయన ధీమా వ్యక్తం చేస్తున్నారు. రాబోయేది తెలుగుదేశం, జనసేన, భాజపా కూటమి అనేసి చెబుతున్నారు. అలాగే అనేక హామీలు మేనిఫెస్టోలో కురిపించింది, అవన్నీ అమలు చేస్తామని చెప్పేసి చెబుతున్నారు. అలాగే వైసీపీ ప్రభుత్వం నిన్న గతంలో ఎన్నడూ లేనట్లుగా వ్యతిరేకత అన్ని వర్గాల ప్రజల నుంచి వ్యక్తమవుతుందని చెప్పేసి మండలి బుద్ధప్రసాద్ గారు చెబుతున్నారు. కెమెరామెన్ నరేష్తో కనకారా, ETV news, Avanigadda నుంచి.